Dhee Jodi.
Super. So Rasika Raja first పర్ఫార్మెన్సే చాలా అద్భుతంగా పంపించావు మీ టీం నుంచి, వెరీ గుడ్. అండ్ ఇప్పుడు రష్మి గారు ఏంటి పరిస్థితి?
By God, really what a fluid performance.
మరి ఏం చేద్దాం మరి ఇప్పుడు?
మళ్ళీ నేను కూడా నా ఫ్లూయిడ్ పర్ఫార్మెన్స్ ని తీసుకొని రావాలి కదా ఇప్పుడు. Rahul and Darshini.
Let's welcome Rahul and Darshini.
Anga Vanga Kerala Kalinga Gauda Kuntala Vidarbha Magadha Simhala Saurva Gaula Barbara Avanti Choda Lata Pandya Cheri Madra చక్రవర్తులెందరున్న వీడు ఏక వీరుడు ఏకైక చక్రవీరుడు. కావ్య చిత్రలేఖనం సంగీత శిల్ప నాటకం సాముద్రికం విచారణం ఆకర్షణం విద్వేషణం అగ్నిజల వయస్తంభం బహుకళా ప్రవీణుడు ప్రవీణుడు నవీనుడు బాణ ఖడ్గ చేరి శక్తి యష్టి ప్రాశ గద పాశ వజ్ర దండ కుంత శూల ధనుర్విద్యా ప్రపూర్ణుడు ఘన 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 ఘనుడు అగణిత గుణఘనుడు జనగణమున ఘనుడు.
రాజాధిరాజాధిరాజా రాజాధిరాజాధిరాజా.
చరితలో వెలుగుతున్న జ్యోతి నీదే, జగతిలో ఎగురుతున్న కీర్తి నీదే, పేరు నీది పేరు నీది భువన భవన కరుణ కిరణ ప్రభువు నువ్వులే.
అందుకే మరెందుకే మరెందుకే అందాలని అరచేతిలో పెడుతున్నా, నీకే అందాలని ఆరాట పడుతున్నా.
మీతో పాటు చేసిన మరో జోడీ కూడా ఉన్నారు కదా, డబల్ జోడీ. ఎస్, ఆ ఇంకో జోడీని కూడా పిలిచేయండి. సో ముందుగా సదా గారు.
శశి, ఏంటి శశి, ఒక గ్రాండ్ పర్ఫార్మెన్స్ అయిందంటే మళ్ళీ ఇంకొకసారి వేరే రేంజ్ కి తీసుకెళ్ళిపోయారు. చాలా బాగా నచ్చింది నాకు మీ ఓపెనింగ్. ఆ రూలర్ అనేసరికి ఉండేది కదా, సో ఇంపాక్ట్ఫుల్. అలాగే గ్రూప్ ప్లీజ్ ఆన్ స్టేజ్.
ముందు నుండి ముంచుకొచ్చు మృగాలనైనా.
బాగుంది. I loved the sword bit a lot. అంటే ఇంతవరకు నేను అలా రౌండ్ గా స్వోర్డ్ చూడలేదు, కానీ దాంతో మీరు చేసిన మూవ్మెంట్స్ కి చాలా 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 అందం వచ్చింది. I really really like it. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master.
Shashi వస్తే ఉంది ఇంకా పండగే. కాస్ట్యూమ్స్ కానీ మేకప్ కానీ ప్రతిదీ బాగా కేర్ తీసుకుంటాడు. చాలా బాగుంటుంది శశి. నాకు ఇది ఓపెనింగ్ చేశారు కదా, ఆ ఫోర్స్ ఇది అదిరిపోయింది. అది అయితే చాలా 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 నచ్చింది,
Thank you.
బాగా నచ్చింది. Good show.
Raghu master.
First of all entry దగ్గర నుంచి ఎండ్ వరకు కూడా ఫుల్ ఎంటర్టైనింగ్ యాక్ట్. అందరూ చెప్పినట్టే కాస్ట్యూమ్స్ కేరింగ్ చాలా బాగుంది. అంటే ప్రతి ఎపిసోడ్ లో కూడా కాస్ట్యూమ్స్ ఫస్ట్ ప్రామినెన్స్ వస్తుంది దానికి. తర్వాత యూజ్ చేసిన ప్రాపర్టీ, ఆ స్వర్డ్ గానీ అక్రోబెటిక్స్ చేసిన వీల్ గానీ అసలు టూ గుడ్. అసలు ప్రతి ఒక్కరి energy levels awesome.
Thank you so much.
I loved it very much.
Thank you so much. Thank you so much.
Thank you judges, thank you guys, good luck. ఇగో
నువ్వు పిలిస్తే నేను రావడం ఏంటి? నాకు అనిపించినప్పుడు నేను వస్తాను.
అరే ఆ కర్ర ఒకటి రెడీ పెట్టు.
ఓకే, దానికెందుకు, మనం మాట్లాడుకుంటే సరిపోద్దిగా.
రే నాగరాజు, ఇన్నాళ్ళ తర్వాత ఫస్ట్ టైం కరెక్ట్ టైం పని చేశారు నాన్న బంగారం.
త్రిమూర్తులు, కోట ఎక్కడ తీసుకొచ్చారా?
రెండు గేదెలు అమ్మేశారు సార్ మిమ్మల్ని.
గేదెలు అమ్మాడు వెంటరా, పిచ్చాను పట్టిందా?
నా పని ఓకే సార్. అమ్మగారిని చూడండి, ప్యాంట్ షర్ట్ వేసుకుని తిరుగుతుంది.
సావిత్రి,
అమ్మయ్యా నేను బతికిపోయా.
బిడ్డ పుట్టాడా? మగబిడ్డ ఆడబిడ్డ?
పాలేరు
సావిత్రి గారు, అమ్మగారు పిలిచారు.
ఏయ్ రేయ్, నువ్వు వెళ్ళి అక్కడ తెలుసుగా నువ్వు ఏ పని చేయాలో.
హలో, దున్నపోతుకు పాలు పితకాలి అంతేగా?
దున్నపోతకి ఎలా బితుకుతారు? దున్నపోత దున్నపోత గేదెకి బితుకుతారు. ఎలే బిడ్డేదే, మగబిడ్డ ఆడబిడ్డ?
మొత్తం గిన్నె మొత్తం పిండాలా సార్? గ్లాస్ పిండితే చాలా
సగం పిండి నువ్వు సగం తాగి మిగిలింది నా గీర. ఏం చేస్తున్నావే నువ్వు? ఈ ప్యాంట్లు ఏంటి, ఈ షర్ట్లు ఏంటి, ఎలా తయారవుతున్నావు నువ్వు?
సార్. సాధారణంగా అందరూ కలుపుతున్నట్టు నీళ్ళు ఏమైనా కలపమంటారా
ఒరే, నాకు నీళ్ళు కలుపుకుంటావు, నువ్వు నీళ్ళు కలుపుకుని తాగుతావు, బూస్ట్ కలుపుకుని తాగుతావు, తాగు. అర్థమైందా? మాట వస్తే డిస్టర్బ్ చేస్తున్నాను.
సావిత్రి గారు? అస్సలు సమస్య లేదు సార్.
గోపాలరావు ఏంటి గుండు గీచుకున్నారా?
తిరుపతి వెళ్ళాం.
తిరుపతి వెళ్ళారా? Okay okay okay.
Sir ఇప్పుడు బూస్ట్ ముందు గేదెకి పట్టించేసేయాలా, లేకపోతే అది పిండిన తర్వాత బూస్ట్ కలిపి దానికి పెట్టాలా?
ఎందుకు గేది బట్టే పాలతో పాటు బూస్ట్ కూడా వచ్చేస్తుంది, రెండు మిక్స్ అయిపోతాయి.
Okay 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 sir.
మధ్యలో ప్రతిసారి వచ్చేసి బిడ్డను ఎక్కడ పెట్టావే, మీ ఇంట్లో ఉన్నదా మా ఇంట్లో ఉన్నదా?
సార్ ఇప్పుడు వేడి పాలు రావాలంటే గేదెని స్టవ్ మీద కూర్చోబెట్టాలా? గేదెని స్టవ్ మీద కూర్చోబెట్టాలా?
గేదెని స్టవ్ ఎందుకు, గేదె కిందే స్టవ్ పెట్టు. ఏం మాట్లాడవంటే? నా సావిత్రి ఎక్కడుందో చెప్పే తల్లి.
సావిత్రి గోపాలరావు గారి ఇంటికి వెళ్ళిందబ్బా.
మీ షాప్కి వచ్చే ఆంటీలు కాకుండా మా వాళ్ళు కూడా గోకుతున్నారు మీరు. నేను రసికపురం వెళ్ళాలి, బస్సు ఏమైనా వస్తుంది ఇక్కడికి?
ఆ మూర్తి గారు వచ్చారు, ఆయన తీసుకెళ్తారు.
మూర్తి గారా?
అదిగో అక్కడ వచ్చారు.
మూర్తి గారు వద్దు భయ్యా, నా వల్ల కావట్లేదు, నిజంగా బుర్ర పోయేటట్టుంది నువ్వు కొడుతుంటే.
వద్దా ఇంకా? నువ్వేంటి ఇక్కడున్నావు?
అదే నేనేంటి లాక్కొచ్చాను కొంపతీసి.
కాదు, కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చావు ఆవిడ.
ఓ అవునా, దేనికి బొక్క మీ పెర్ఫార్మెన్స్ మళ్ళీ మేము మా పెర్ఫార్మెన్స్ వచ్చాక అప్పుడు
అబ్బ సొత్తు కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్, అబ్బ సొత్తు కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు కాదు.
కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్.
ఆహా
యా
భయ్యా, నిజంగా టాలెంట్ ఉన్నవాడికి ఈ పాట పెట్టుకుని ఎంట్రీ ఇచ్చుంటే అద్దరిపోయేది భయ్యా.
భయ్యా, అంటే నాకు టాలెంట్ లేదనా?
ఏ నీకు టాలెంట్ లేకపోవడం ఏంటి భయ్యా? నీ టాలెంట్ అంతా టీనేజ్ అమ్మాయిల మీదేగా, టీనేజ్ అమ్మాయిల మీదేగా.
ఇలా ఇలా చేస్తామని తెలుసు, అందుకే వాళ్ళు డైరెక్షన్ చేద్దామని వచ్చా. నా కథలో నువ్వే హీరో భయ్యా.
డైరెక్టర్ గారు, ఇప్పుడు హీరోయిన్ ఎవరంటారు?
హీరోయిన్ నా హీరోయిన్నే నీకు హీరోయిన్గా పెడుతున్నా.
మీ హీరోయిన్ ని నాకు హీరోయిన్ గా పెడుతున్నారా?
Yes, Rashmi is your heroine.
ఇప్పుడు ఇక్కడ ఒక సినిమా షూటింగ్ జరుగుతుంది.
ఓహో,
శ్రీ సుధీర్ గారు డైరెక్టరు, నేను హీరో, నువ్వు హీరోయిన్.
ఆహా.
నేను మాత్రం పిచ్చెక్కిస్తా, రెచ్చిపోతా.
హలో, ఈ సినిమా టచింగ్స్ ఉండవు ఈ సినిమాలో, ఇది ఆధ్యాత్మిక సినిమా.
మరి ఆకలేస్తున్నోడికి ముందు బిర్యానీ పెట్టి తినద్దంటే ఇలాగే ఉంటది భయ్యా.
ఓ నీకు కూడా ఆకలేస్తుంది ఈ మధ్య.
నీ పక్కనుంటే ప్రతి ఒక్కడికి ఆకలేస్తుంది భయ్యా.